Hi guys, welcome back. So మనం ఇంతకుముందు థమ్స్అప్ అండ్ మాజాతో ఎక్స్పెరిమెంట్స్ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది ఆర్ఓతో. ఇప్పుడు వచ్చేసి కొంతమంది ఫ్రెండ్స్ రిక్వెస్ట్ మేరకి మనం ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్న ఎక్స్పెరిమెంట్ వచ్చేసి విత్ బియర్. ఓకే, సో చూద్దాం దీంతో రిజల్ట్ ఎలా వస్తుందో ఏంటో. యాక్చువల్లీ కూల్ది తెచ్చుకుంటే ఎక్కడ నేను టెంప్ట్ అవుతున్నాను అని చెప్పేసి నార్మల్ టెంపరేచర్ తెచ్చుకున్నాను. Let's open the bottle. Super. ఇక్కడ వచ్చేసి మనము ఇది ఇన్ రిజెక్షన్ బియర్ని తీసుకోవడం స్టార్ట్ చేసింది ఆర్ఓ. వరకైతే రిజెక్షన్ అయితే స్టార్ట్ అవ్వలేదు. బియర్ ప్రియులు తిట్టుకోకండి, అనవసరంగా వీడు ఒక బియర్ వేస్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి నాకు కూడా చాలా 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 చేస్తున్నా, తప్పదు, ఎక్స్పెరిమెంట్ కోసం కొన్ని త్యాగం చేయాల్సిందే, అందులో ఇదొకటి. సో ఈ యాక్చువల్లీ నేను రెండు తీసుకొచ్చాను, బియర్స్ రెండు తీసుకొచ్చాను. సో ఇందులోంచి మనము రాకపోతే ఇది కూడా నేను యూస్ చేస్తాను. ఇందులోంచి ఒకవేళ వాటర్ ఏమైనా వచ్చాయంటే మాత్రము I will enjoy this, simple. Okay, ఈ రిజెక్షన్ స్టార్ట్ అయింది. రిజెక్షన్లో పర్సంటేజ్ వచ్చేసి మనకి, మనము దీనికన్నా ముందు అసలు టీడీఎస్ చెక్ చేయాలి కదా, ప్రతిసారి ఈ విషయాన్ని మర్చిపోతున్నాను నేను. Beer T D S, so beer T D S వచ్చేసి మనకి ఓహో, ఇప్పటివరకు మనం చూసిన డ్రింక్స్ థమ్స్అప్ అండ్ మాజాతో కంపేర్ చేస్తే ఇది ఎక్కువ వచ్చింది. ఓకే, సిక్స్ ఫిఫ్టీ దగ్గర ఇది ఆగిపోయింది. Let's go to the experiment. So rejection beer యొక్క టీడీఎస్ కూడా మనం చెక్ చేద్దాము. రిజెక్షన్ బియర్ యొక్క టీడీఎస్ వచ్చేసి నైన్ సిక్స్టీ దగ్గర హోల్డ్ అయింది. ఇంతవరకు అయితే ఒక డ్రాప్ కూడా వాటర్ అయితే రావట్లేదు. బియర్ కూడా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. సో ఇంకొక థర్టీ పర్సెంట్ రిమైనింగ్ ఉంది. ఇది కూడా అయిపోయిన తర్వాత ఇది ఓపెన్ ఇది కూడా ఓపెన్ చేయక తప్పేటట్లేదు గైస్. ఓన్లీ రిజెక్ట్ మాత్రమే అవుతుంది. సేమ్ యాజ్ it is బియరే వస్తుంది మనకు కంప్లీట్గా. చెప్పిన ప్రకారం వాటర్ రాకపోతే సెకండ్ది కూడా ఓపెన్ చేస్తా అని చెప్పాను కదా, సో ఓపెన్ చేస్తా. అది సో సెకండ్ బియర్ కూడా ఓపెన్ చేస్తున్నా గైస్. సో ఇందులోంచి కూడా నాకు నా గెస్ట్ ప్రకారం ఇందులోంచి కూడా వస్తుందన్న ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు, బట్ చూద్దాం మరి ఒక్కదాంతోనే మనం ఎందుకు. Number two successfully we are wasting second beer also. లేదు ఫ్రెండ్స్, రెండో దానిలోంచి కూడా మనకైతే కంప్లీట్గా యాజ్ it is రిజెక్షనే వస్తుంది. ఇంకా కొత్త ఎక్స్పెరిమెంట్స్తో మీ ముందుకు వస్తాను నేను కూడా, డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్తోని, క్రేజీ ఎక్స్పెరిమెంట్స్తోని. సో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. నో యూస్, ఇంకా రిజెక్షన్ మాత్రమే వస్తుంది. ఇంకా ఇప్పటికైనా ఆపేసి ఇది కానీ ఓకే కానివ్వండి, చూద్దాం. మూడు వందల ఇరవై రూపాయలు ఫసక్. ఏం లేదు గాయస్, ఏం రావట్లేదు. Same as it is first బీర్కి ఎట్లా అయితే వచ్చిందో ఇందులో కూడా అందులో అట్లనే వస్తుంది.
సో అది గాయస్, బీర్ ఎక్స్పెరిమెంట్లో కూడా కంప్లీట్గా బియర్ మాత్రమే బయటకు వచ్చేస్తుంది. మనకి ఇంతవరకు ఒక్క డ్రాప్ వాటర్ కూడా అయితే రాలేదు. సో ఈ ఆర్ఓతో ఈ టైప్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ ఇంకా ఆపేయడం బెటర్, నో యూస్. అయిపోవచ్చింది. ఈ బియర్ ఆపుకున్నా అయిపోదు, నేను అయిపోయింది గైస్ మొత్తం ఇది క్వాంటిటీ. సో విజయవంతంగా మనం రెండు బీర్లను అయితే వేస్ట్ చేయడం జరిగింది ఇవాళ కూడా. Thank you for watching. Please like, share and subscribe.